సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నువ్వు ఎక్కడైతే అవమానం పాలయ్యావో అక్కడే నిన్ను నిలబెట్టబోతున్నాను అని వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. ఇక అమ్మవారి సందేశము. బిడ్డ, నిన్ను ఎలా తలెత్తుకునేలా చేస్తానో తెలుసుకో అని మన వారాహి అమ్మవారైతే చెబుతున్నారండి. తల్లి, ఒక విషయం గుర్తుపెట్టుకో. నువ్వు ఎక్కడైతే బాధపడ్డావో, ఎక్కడైతే నీ విలువను కోల్పోయావో, మళ్ళీ అక్కడే అదే ప్రదేశంలో అదే మనుషుల మధ్య నిన్ను ఒక రాజులా రాణిలా నిలబెట్టబోతున్నాను. అలా నేను తప్పకుండా చేస్తానమ్మా. ఈ విషయాన్ని నువ్వు గట్టిగా నమ్ము. ఎందుకు అంటే ఇది మీ అమ్మ బాధ్యత, తప్పకుండా నిర్వర్తించే బాధ్యత నాది. అది ఎక్కడైనా సరే నేను చేసి తీరుతాను అమ్మా. తల్లి, నీ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. ఎప్పుడూ కూడా నీ మనసు కష్టాల్లో నిండిపోయింది కదా, ఆ కష్టాలను మోయలేక కింద పడిపోతున్నావు, ఎంతో బాధపడుతున్నావు, భయపడుతున్నావు. కానీ ఎప్పుడూ కూడా భయపడకు. పడిపోతే అక్కడే కూర్చొని ఏడవకు. ఏ స్థితిలో ఉన్నా సరే ఎలా బయటపడాలో ఆలోచించు. అడుగు ముందుకు వేయందే ముందుకు చేరుకోలేం బిడ్డ, గుర్తుంచుకో. ఒకరోజు నీది కాదు అనంత మాత్రాన ఆ జీవితం నీది కాకుండా పోదు. ఈ ఒక్కరోజు మాత్రమే నీకు వ్యతిరేకంగా జరిగింది. మిగతా అన్ని రోజులు నీకు శుభం జరిగేలాగా నేను ఆశీర్వదిస్తాను తల్లి. ధైర్యంగా ఉండు, లేచి ముందుకు నడువు. నీకు అండగా ఎప్పుడూ అమ్మ ఉంటుంది. నేను నీకు సహాయం చేస్తాను, సరేనా? ఒక్క విషయం తెలుసుకో. ఇప్పుడు నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను పొగిడి ఆకాశానికి ఎత్తేస్తున్నారు కదా, ఆ ఆనందం తాత్కాలం అని తెలుసుకో. ఆనందం కలుగుతుంది అని నీ నిర్ణయాలు మార్చుకోకు. నిదానంగా ఆలోచించి మంచిదారిలో నడువు బిడ్డ. అప్పుడే నీకు శాశ్వతమైన సంతోషం అనేది కలుగుతుంది. ఆ క్షణమే నువ్వు నీ లక్ష్యాన్ని చేరుకుంటావు బిడ్డ. నీ యొక్క పూర్తి బాధ్యత నాకు అప్పగించేయి. ఇంక నువ్వు ప్రశాంతంగా ఉండు. సమయానికి అనుకూలంగా అన్నీ జరిపిస్తాను. చెప్పాను కదా, ఇది నా బాధ్యత. ఎట్టి పరిస్థితుల్లో కూడా నీ లక్ష్యాన్ని అశ్రద్ధ చేయకు.
అన్నీ కావాలి అంటే నువ్వు ఇంట్లో కూర్చుంటే రావు కదా, నువ్వు ప్రయత్నం చేయాలి. ఓడిపోయినా పర్వాలేదు, అక్కడే ఆగిపోకు. ప్రయత్నిస్తే ఉన్న దాంట్లో నీకు విజయం కలుగుతుందమ్మా. నువ్వు ఊహించని గొప్ప విజయం వస్తుంది. మీ అమ్మ మాట మీద విశ్వాసం ఉంచు తల్లి. ధైర్యంగా వెతుకు, వెళ్ళి పోరాడు. అప్పుడే నీకు కావాల్సింది దొరుకుతుంది. అప్పుడే నీ జీవితానికి ఒక అర్థం ఉంటుంది. కాబట్టి ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయి. అలా మంచిగా మారేలా నేను చేస్తాను. ఒక దైవరహస్యం చెప్పనా బిడ్డ, ఎప్పుడైనా కష్టాలను నమ్ముకున్న వారికి ఎప్పుడూ కూడా భగవంతుడు తోడుగా ఉండి వారికి విజయం వచ్చేలా చేస్తాడు. కష్టపడు, నీ ప్రయత్నం ఆపకు. నీకు కొన్ని మంచి అవకాశాలు కూడా తెప్పిస్తాను. వాటిని నువ్వు చేజార నీకు దూరమైనవన్నీ దగ్గర చేస్తాను. నీ కష్టాలను మర్చిపోవాలి, ఆనందాలను పరిచయం చేస్తాను. నేను నీతో ఉంటూ అన్నీ జరిపిస్తాను. నీలో ఉన్న భయాన్ని వదిలి ముందు ప్రశాంతంగా ఉండు. అప్పుడే అన్నీ సాధించగలవు. ఏం జరిగినా సరే మౌనంగా ఉండు బిడ్డ. ఎప్పుడూ శాంతంగా ఉండడం అలవాటు చేసుకో. ఎందుకంటే నీకైన రోజులు రాబోతున్నాయి. పట్టరాని ఆనందం కలుగుతుంది. నన్ను నమ్ము బిడ్డ. త్వరలోనే నువ్వు నా దర్శనం కోసం రాబోతున్నావు. ఈ అమ్మ ఆశీర్వాదంతో ముందుకు వెళ్ళు. నువ్వు కోరుకున్న సంతోషం, మంచి జీవితం నేను కలిగిస్తానమ్మా. ధైర్యంగా ఉండు. ఎప్పుడూ నీతో ఉంటానని తెలుసుకో. ఏ రోజైతే నన్ను నమ్ముతావో అప్పుడే అన్నీ జరుగుతాయి. సంతోషంగా నీవు నీ కుటుంబం కూడా ఉంటారు అని మన వారాహి అమ్మవారైతే ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మనకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వేజన సుఖినో భవంతు.